గల్ఫ్కు వెళుతున్నా, రెండు సంవత్సరాల కల్లా తిరిగి వచ్చేస్తాను అని చెప్పి వచ్చిన మేము అంతకన్నా ఎక్కువగా ఇక్కడ ఉన్నాము అంటే ప్రేమలు తరిగిపోయి కాదు, బాధ్యతలు పెరిగిపోయి. సగం ఆకలితో సతమతం అవుతూ ఉన్నా సంతోషంగానే ఉన్నాము, మీరు జాగ్రత్త అని చెబుతున్న సంసార సారథులం. అందరినీ చూడాలనే ఆశగా ఉన్న ఆర్థిక ఆటంకాల చేత కన్నీళ్లు ఆపుకుంటున్న కష్టజీవులం. చేతిలో పాస్పోర్టుతో చెమ్మగిల్లుతున్న కళ్ళు ఎన్నో, ఎయిర్పోర్టులో వదలలేక వదులుతున్న చేతులు ఎన్నో, బరువెక్కిన గుండెతో భారంగా వెళ్ళిరా అంటూ వెనుదిరుగుతున్న బంధాలు ఎన్నో. బడి తరగతుల్లో పరీక్షలు అప్పుడప్పుడు, కానీ మధ్యతరగతి బతుకుల్లో పరీక్షలు ఎల్లప్పుడూ. నెగ్గే వరకు తగ్గని వాళ్ళం, గర్వంగా గ్రా